మొత్తం పోయింది, అంతా పోయింది, మొత్తం నీళ్ళే, మొత్తం కూలిపోయింది. మొత్తం అయిపోయింది, మొత్తం నీళ్ళలో అయిపోయింది. ఐదు ఎకరాలు ఐదు ఎకరాలు అంతా నీళ్ళలో అయిపోయింది.
చెప్పట్లేదా?
ఇంత ఇక్కడ నిలబడు.
బండి పోనీకి లేదు కదా భయ్యా, మళ్ళీ రిటర్న్ అయినా చెప్పొద్దుగా నువ్వు అటు పోకుండా అన్నా అంటే నేను.
అబ్బా.
కరెంట్ లేదు, కరెంట్ లేదు. రాత్రి ఏ గారితో ఎస్ఐ వచ్చి ఫోన్ చేసి అక్క ఏ గారితో మాట్లాడి జర నేను కలిపి అంటే వాళ్ళు కూడా ఇయ్యలేదు. మొత్తం చెట్టు నువ్వు చూస్తూనే రోజు చెట్టు పైన ఉన్నప్పుడు ఫోటో కూడా ఉంది.
ఆ! ఉండిపో.
చూడండి, మొత్తం పోయినాయి. కొద్ది గవర్నమెంట్ మాత్రం సాయం చేయాలండి బాగా. ఇగో నీళ్ళు మోకాళ్ళు లోతు ఉన్నాయి. నీళ్ళు కూడా చూడండి, ఇగో నీళ్ళు బాగున్నాయి. ఇళ్ళ పొలాలు అన్నీ పోయినాయి. గవర్నమెంట్ కొంచెం బాగా ఆదుకోవాలి.
మాది మల్యాల గ్రామం. రాత్రి వచ్చిన అకాల గాలిదుమ్ముల వల్ల సుమారు ఒక టన్ను మామిడికాయ రాలడం జరిగింది. ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని మనవి చేసుకుంటున్నాను.
చెప్పండి.
నా పేరు రామచంద్ర, రేగడితండ గ్రామ పంచాయతీ. చేతికి అందిన మొక్కజొన్న కంకి నిన్న వచ్చిన అకాల వర్షానికి, గాలి దుమారానికి తీవ్రంగా నష్టపోవడం జరిగింది. అదేవిధంగా వరి పొలాలు కూడా, చేతికి అందినటువంటి వరి పొలాలు కూడా ఈ గాలి దుమారానికి నేలకొరగడం జరిగింది. దీనివల్ల ఒక రైతుగా మేమైతే ఒక ఎకరానికి లక్ష రూపాయలు నష్టపోవడం జరిగింది. తక్షణమే ప్రభుత్వం నష్టపోయిన మాకు ఆర్థిక సాయం చేయాలి, నష్టపరిహారం చెల్లించాలని కోరుతున్నాము.
మాది మల్యాల రేగడితండ అండి. మల్యాల రేగడితండ మాది, మహబూబాబాద్ జిల్లా.
మీ పేరు?
నా పేరు కీమా. అయితే పొలం మొత్తం రాత్రి గాలి దుమ్ముకి వాన వచ్చింది. వాన రాళ్ళు బాగా కురిసినాయి. రాళ్ళు కురిసి పొలం మొత్తం ఆగం అయినాయి, అన్నీ పడిపోయినాయండి. ఇప్పుడు మా పొలం నిండా మొత్తం నీళ్ళు ఉన్నాయి కాబట్టి అది ఒక్కటి కూడా చేతికి రాదు. మాకు కొద్దిగా గవర్నమెంట్ సాయం చేయాలండి.